ఓం జయంతి మంగళకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమ శివదాత్రి స్వాహ స్వదా నమస్తుతే. ఓం దుర్గయే నమః. అమ్మ, నవదుర్గల రూపంలో ఉండే నువ్వు మేము చేసే తప్పులను క్షమించి మాకు రక్షణగా ఉండి మాకు బలం చేకూర్చు తల్లి. నమస్తే అండి, అందరూ బాగున్నారా? నేను మీ అశ్విని. నవరాత్రుల్లో అఖండ దీపం కలశం లేకుండా ఇంటిలో అమ్మవారిని ఎలా పూజించుకోవాలి, పూజా విధానం ఏంటి అనేది ఇప్పుడు చూద్దామండి. అమ్మవారి మీద మనసు పెట్టి నేను ఈ నవరాత్రులు అన్ని రోజులు పూజ చేయాలని సంకల్పం చేసుకోండి. ఎటువంటి ఆటంకం లేకుండా పూజ నిర్విఘ్నంగా ఆ విఘ్నగణ నాయకుడు జరిపిస్తాడండి అమ్మవారి దయతో. ముందుగా పీఠం ఉంటే పీఠం ఏర్పాటు చేసుకొని చేసుకుంటే మంచిదండి నవరాత్రులు అన్ని రోజులు చేయాలనుకుంటే. లేదు అంటే మన దేవుడి గదిలోనే ఈ విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు, మనకు ఆ సదుపాయం ఉంటే. ముందుగా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని చక్కగా ముగ్గు వేసుకొని దాని మీద జాకెట్ ముక్కను పరుచుకొని ఇలా కొద్దిగా బియ్యం లేదంటే ధాన్యం లేదంటే గోధుమలు ఈ మూడిట్లో ఏవైనా వేసుకొని అమ్మవారి ఫోటోనైతే పెట్టుకోవాలండి. నేనైతే నవదుర్గలతో కూడి ఉన్న ఫోటోనైతే పెట్టుకుంటున్నాను. చాలా కలగా ఉంది కదండి. మీరు ఇంట్లో ఏది ఉన్నా అమ్మవారిది పర్వాలేదండి. దుర్గాదేవిది అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోకూడదనే ఆచారం పద్ధతి అనేది ఏమీ లేదండి, పెట్టుకోవచ్చండి. ఎటువంటి దుష్ట శక్తులు కూడా ఇంట్లోకి రావండి ఉండడం వల్ల. అంతే తప్ప మంచిగా ఉండే వాళ్ళకి అమ్మవారు ఏం చేస్తారండి, ఎప్పుడు మంచి చేస్తారు కదండి. అమ్మ కదండి, మంచి చేయకపోతే ఏం చేస్తారు? మరి ఇలా అమ్మవారికి నిమ్మకాయల మాలతో నేను దండనైతే ఏర్పాటు చేసుకున్నానండి. నిమ్మకాయల మాల నీంబాసురుడు అనే వృత్తాంతం కూడా ఉందండి, దానికి వీడియో చేసి పెట్టాను చూడండి కావాలంటే ఎందుకు వేస్తారనేది. మరి నిమ్మకాయల మాల వేసుకున్నాను. అమ్మవారికి జాజులు, సన్నజాజులు, విరజాజులు ఇలా అమ్మవారికి సువాసన ఇచ్చే పువ్వులంటే చాలా ఇష్టం. దాన్ని కూడా మాలగా సమర్పించుకున్నాను. మరి ఈ నవరాత్రులు అన్ని రోజులు ఎటువంటి విఘ్నాలు లేకుండా వినాయకుడిని కూడా పూజించుకోవాలి కదండి. అందుకని ఈ వినాయకుడిని ఈరోజు ఏర్పాటు చేసుకుంటే అన్ని రోజులకి సరిపోతుందండి. మరి ప్రతిరోజు పెట్టవలసిన అవసరం లేదు. కాకపోతే మనం పెట్టే నైవేద్యం బెల్లం ముక్క అవనండి, ఏ నైవేద్యం అండి వినాయకుడికి ప్రతిరోజు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా పసుపుతో వినాయకుడిని చేసుకుని ఏర్పాటు చేసుకున్నాను. వెండిదైనా ఇత్తడివైనా వినాయకులు ఉంటే పెట్టుకోవచ్చు. పెట్టుకున్నా కూడా పసుపు వినాయకుడు తప్పనిసరిగా పెట్టుకోవాలండి. మరి నేనైతే అఖండ దీపం అంటే మనం మనకి ఉంటే పెద్దది అఖండ దీపాన్ని ప్రమిదలు ఉంటాయి కదండి, అవి పెట్టుకోవచ్చు. లేదు నేను రోజు నూనె మార్చుకుంటాను అనుకునే వాళ్ళు ఈ రకంగా పెట్టుకోవచ్చు. కానీ ఈ దీపారాధనకి అఖండ దీపం అవనియండి, దీనికి అవనియండి, కిందన తప్పనిసరిగా ఒక ప్లేట్ అయినా లేదంటే ఇలా తమలపాకు అయినా పెట్టుకుని దాని మీద బియ్యం అయినా లేదా ధాన్యమైనా ఉంటే ధాన్యం ఇంకా మంచిదండి, లేదా గోధుమలైనా ఈ మూడిట్లో ఏ ఒకటి పెట్టి వాటిని కింద మనం వాటిపైన మనం దీపాన్ని అయితే తయారు చేసుకోవాలండి. నేను ఆవు నెయ్యితో దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఒత్తి అనేది మనకి పెద్ద ఒత్తి దొరుకుతుందండి. ఇదైతే నేనైతే మనకి పూరి ఒత్తులు అంటామండి. రెండు ఒత్తులు కలిపి వస్తాయి. దాని గురించి ప్రత్యేకంగా ఒత్తు తయారు చేయవసరం. పూరి ఒత్తు చాలా పొడవుగా ఉంటుంది, సరిపోతుంది కూడా. ఆ ఒత్తులు మట్ట అంటే పూరి నుండి తెచ్చుకున్న ఒత్తులేనండి. సంవత్సరం సరిపడా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి ఒత్తులు కూడా. నేనైతే ఆ ఒత్తును పెట్టుకున్నాను. మరి కామాక్షి దీపం కూడా అండి. కామాక్షి దీపం ఇలా నవరాత్రుల్లో అయినా లేదా శుక్రవారం పూట అయినా పెట్టుకుంటే చాలా మంచిది. అంటే ఏదైనా కోరిక ఉంటే ఆ కోరికని చెప్పుకొని ఇన్ని రోజులు చేస్తానని కామాక్షి దీపాన్ని పెట్టుకుంటాం అన్నమాట. అదే ఇప్పుడు మనకు నవరాత్రులు చా ఇన్ని రోజులు చేస్తున్నప్పుడు కామాక్షి దీపాన్ని కూడా ప్రతిరోజు వెలిగించుకున్నట్లయితే మన ఏదైతే మనసులో ఉందో అది కోరుకుంటూ కామాక్షి దీపం ఈ నవరాత్రులు అన్ని రోజులు వెలిగించుకున్నట్లయితే చాలా మంచిదండి. కామాక్షి దీపం ఉన్నట్లయితే ఇంట్లో తప్పకుండా ఈ నవరాత్రుల్లో పెట్టుకుని ఉపయోగించుకోండి, అంటే ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇప్పుడు దీపారాధన అయితే నేను ఏకవత్తుతో దీపారాధన అనేది చేసుకుంటున్నానండి. అగరబత్తితో అయినా చేసుకోవచ్చు. దీపారాధన చేసేటప్పుడు ఓం దుర్గే నమః, ఓం దుర్గే నమః, ఓం దుర్గే నమః ఈ పంచాక్షరి మంత్రాన్ని జపించుకుంటూ మనము అమ్మవారికి దీపారాధన అనేది చేసుకోవాలండి. ఈ వేపాకులు చూస్తున్నారు కదండి, అమ్మవారికి వేప ఆకు వాసన అవనియండి, చాలా ఇష్టం వేపాకులు ఒంటికి, దాని గాలి మనకి కూడా మంచిదండి. కాబట్టి నవరాత్రులు అన్ని రోజులు ఎండిపోయాయని కాకుండా ఆ ఆకులైనా పర్వాలేదు అలాగే ఉంచండి, చాలా మంచిది. వాటి గాలి దుష్ట శక్తుల్ని, చెడ్డ గాలుల్ని ఇంట్లోకి మన పరిసరాల్లో కూడా రానివ్వదండి. మరి వినాయకుడికైతే నేను బెల్లము నైవేద్యంగా పెట్టి స్వామివారికి తాంబూలం సమర్పించుకొని కొద్దిగా అక్షింతలు పువ్వులు పెట్టి, తండ్రి నేను నవరాత్రుల పూజ మొదలు పెడుతున్నాను, ఎటువంటి ఆటంకాలు విఘ్నాలు లేకుండా పూజ సజావుగా జరిపించు తండ్రి అని చెప్పి స్వామివారిని వేడుకోవాలండి. మరి ఇప్పుడు అగరబత్తులు మనము ధూపం చూపించుకోవాల్సి ఉంటుంది. ఇది తిరుపతి దేవస్థానం అండి. మీరు ఎవరైనా తిరుపతి వెళ్ళినట్లయితే తప్పకుండా తీసుకోండి. అంటే మనం చాలా అగరబత్తులు చూసి ఉంటాము. ఇదైతే మాత్రం మనకి ఒక రెండు అగరబత్తులు వెలిగిస్తే ఆ రోజంతా ఆ స్మెల్ అనేది ఇంటిని పట్టి ఉంటుంది, చాలా బాగుంటుంది, మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. అందరూ ఎక్కువ మంది తిరుపతి వెళ్ళాలి తెచ్చుకోవచ్చు, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. మరి ఇప్పుడైతే నా దగ్గర దుర్గాదేవి ఇత్తడి విగ్రహం ఉందండి. ఇప్పుడు దీనికి మనం అభిషేకం అనేది చేసుకుందాము. అమ్మవారికి ఇలా విగ్రహం ఉంటే చేసుకోండి, లేనట్లయితే మనకి దుర్గాదేవిని మన ఊర్లో పెడతారు కదండి, అక్కడ తప్పకుండా అభిషేకం అనేది జరుగుతుంది. అలా వెళ్ళైనా అమ్మవారి అభిషేకం చూడండి. నేనైతే ఇలా పసుపు కుంకాలతో అమ్మవారిని అభిషేకించుకున్నానండి. చూస్తే కన్నులు పండగగా ఉంది. అంటే మనం మన చేతితో చేస్తే ఆనందం వేరే కదండి. ఆనందం అయితే చూస్తున్నప్పుడు నాకు చాలా ఆనందం అయితే కలిగింది. చూస్తున్నారు కదండి, అమ్మవారికి ఎరుపు రంగుతో ఈ రకంగా అభిషేకించడం వల్ల ఎంతో అమ్మవారు ఆనందపడతారండి.
మరి ఇలా పసుపు కుంకుమలతో అభిషేకించుకున్న తర్వాత అమ్మవారిని గంధం కూడా అండి, అంటే చల్లబరుస్తుంది అమ్మవారికి. పసుపు కుంకుమ ఉత్తేజాన్ని ఇస్తే మనకి గంధం అనేది చల్లబరుస్తుంది. అమ్మవారు యుద్ధం చేసి ఉంటారు కదండి, అమ్మవారిని అభిషేకించడం వల్ల అమ్మవారు చాలా ఆనందానికి గురవుతారండి. కాబట్టి నేను గంధంతో కూడా అమ్మవారిని అభిషేకించుకున్నాను. ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత అమ్మవారికి మరలా మంచినీటితో చక్కగా అంటే స్నానం చేయించినట్టే అండి. మరలా మొత్తంగా వాటర్తో కూడా అభిషేకం అనేది చేసి మనం విగ్రహాన్ని అయితే శుభ్రం చేసుకోవాలి. ఈ రకంగాన మనము అమ్మవారికి వస్త్రం ఉంటే వస్త్రాన్ని కూడా సమర్పించి దాంతో మనము ఇలా అభిషేకం చేసుకుంటే పర్వాలేదండి. లేదు అంటే మనకి అదే డెకరేషన్లో అమ్మవారి విగ్రహం వస్తుంది కాబట్టి ఈ రకంగా అయినా పర్వాలేదు. ఈ అభిషేకించుకున్న నీళ్లు మన ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళ తల మీద అయితే జల్లుకోవాలండి. ఈ నీటిని అయితే మనము పారే నీటిలో అయినా లేదా చెట్టు మొదట్లో అయినా వేసేయాలి. మరలా ఇప్పుడు చక్కగా అమ్మవారు తయారయ్యారండి. పసుపు కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారిని అయితే నేను ఈ రకంగా తయారు చేసుకున్నాను. మరి అమ్మవారికి ముత్యాల మాల అంటే చాలా ఇష్టం కదండి, మరి ముత్యాల మాలను పెట్టుకున్నాను. ఇప్పుడు అమ్మవారిని మనము ఎటువంటి అంటే కుంకుమ పూజ అవనియండి, నిమ్మకాయలతో పూజ అవనియండి, సుమంగళి వస్తువులు అంటాం కదండి, పసుపు కుంకుమ. అదేవిధంగా అమ్మవారికి నేను ఈ రకంగా వీటిల్లో అమ్మవారికి దీపారాధన చేసుకోవచ్చండి. నేనైతే అమ్మవారికి పసుపు కుంకుమ అయితే వీటిల్లో సమర్పించుకున్నాను. ఇంకా నవరాత్రులు అన్ని రోజులు ఈ పసుపు కుంకుమ అనేవి ఈ రకంగా ఉంటాయన్నమాట. అదేవిధంగా ఇప్పుడు అమ్మవారిని ఈ సుమంగళి వస్తువులైన పసుపు కుంకుమ, చిట్టి గవ్వలు అంటారు, అదేవిధంగా లక్ష్మీ కుబేర కాయిన్లు, ఇలా ఏవైనా అవ్వచ్చు. వీటన్నిటితో అమ్మవారిని మనము పూజించుకోవాలండి. పూజించుకోవడానికి ముందుగా అమ్మవారికి నైవేద్యము మనం ఏ రోజైతే ఆ రోజు కట్టె పొంగలి అవనండి, నిమ్మకాయ పులిహోర అవనియండి సమర్పించుకోవచ్చు. నేనైతే నిమ్మకాయ పులిహోర సమర్పించుకున్నానండి. మరియు అమ్మవారికి తాంబూలంతో పాటుగా అమ్మవారు మన ఆడపడుచు కదండి అమ్మవారికి, అందుకని జాకెట్టు, గాజులు, పసుపు కుంకుమ, తాంబూలం అమ్మవారికి సమర్పించుకున్నానండి. మీరు కూడా కుదిరితే చీర కూడా పెట్టుకోవచ్చండి. అదేవిధంగా మనము ఈ నవరాత్రుల్లో ఒకరోజు ఏదో ఒక రోజు మనము సువాసనలకి తాంబూలం అయితే ఇచ్చుకుంటే చాలా మంచిదండి. మరి అమ్మవారిని పువ్వులతో అలంకరించుకొని మనం మూడైతే మూడు, తొమ్మిదైతే తొమ్మిది, ఐదైనా ఏదో ఒకటి బేసి సంఖ్యలో నిమ్మకాయలను తీసుకొని అమ్మవారి పాదాల దగ్గర ఉంచుకోవాలండి. నేనైతే అంటే మనం ఏ పువ్వులైనా పర్వాలేదండి, కాకపోతే అమ్మవారికి సువాసన ఇచ్చే పువ్వులైతే నచ్చుతాయి అన్నమాట. అందుకనేసి నేను ఈ చామంతి పువ్వులు, గులాబీ పువ్వులతో అయితే అమ్మవారిని అలంకరించుకుంటున్నాను. ఏ రోజుకి అంటే మనము రంగు కూడా ఉంది కదండి, నవరాత్రులు అమ్మవారి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రంగు అని, ఆ రంగు కుదిరేలా బట్టలైనా లేదా పువ్వులైనా అమ్మవారికి సమర్పించుకుంటే చాలా ఇష్టం అండి. అమ్మవారికి తప్పకుండా ప్రతిరోజు మన శక్తి కొలది నైవేద్యం పెట్టుకోవచ్చండి. కానీ తప్పనిసరిగా రోజు పెట్టవలసింది ఈ పానకం అండి. పానకం పెట్టడం వల్ల అమ్మవారు యుద్ధంలో చేసి అలసిపోయి ఉంటారండి. ఇది చలువ చేస్తుందండి. ఇదైనా వడపప్పు చలివిడి ఈ రెండు అండి. మిగిలినవంటే అంటే చాలామంది ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉంటారు, లేకపోతే చిన్నపిల్లల మదర్స్ ఉంటారు, వాళ్ళకి కుదరకపోవచ్చు. కాబట్టి ఇదైతే సింపుల్గా అమ్మవారి నైవేద్యం పెట్టుకోవచ్చు. పూజ కూడా విఘ్నాలు లేకుండా మనము తొందరగా తక్కువ టైంలో చేసుకోవడానికి వీలవుతుందన్నమాట. ఈ నిమ్మకాయలకైతే మనము కుంకుమ పూజ అనేది కుదిరితే అమ్మవారి పంచాక్షరి మంత్రం, అంటే మనకు మంత్రాలు రాకపోతే అమ్మవారి పంచాక్షరి మంత్రం ఓం దుర్గయే నమః అనే మంత్రాన్ని జపించుకుంటూ కుంకుమ పూజ చేసుకోవచ్చండి. లేదు అంటే అష్టోత్తరం ఇలాంటివన్నీ చెప్పుకుంటూ చాలా కుంకుమ అంటే రేణువులాగా వేయాలండి. ఎక్కువ ఎక్కువ వేయకూడదు, ఉన్నది కదా అని ఎక్కువ ఎక్కువ వేయకూడదు. ఎందుకంటే మనం అమ్మవారికి కుంకుమతో పూజ చేస్తున్నామంటే మన రక్తంతో చేస్తున్నట్టండి. అంటే రక్తం ఏముంది మన రక్తం అని అని అనుకోకూడదు, అంటే శక్తి మొత్తం అయిపోకూడదండి. అమ్మవారి గురించి శక్తి ఎప్పుడు మనకు ఉంటే మనం పూజ చేయడానికి ఇంకా బలం ఉంటుంది కదండి. అందుకే కొంచెం కుంకుమను సమర్పించవలసి ఉంటుంది. నేను అక్షంతులు మరియు పువ్వులతో అమ్మవారి అష్టోత్తర శతనామావళి అయితే చెప్పుకున్నాను ఈ విధంగా. ఇలాగ మీరు కూడా ప్రతిరోజు చేసుకోవచ్చండి. ఈ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత కుదిరితే రోజు కొబ్బరికాయ కొట్టుకున్నట్లయితే చాలా మంచిదండి. ఇందులో పూజలో తప్పనిసరిగా చేయవలసింది ఈ ధూపం వేయడం అండి. ధూపం అంటే సాంబ్రాణి మనం ధూప్ స్టిక్లు వేస్తాం కదండి. రోజు చేసే పూజ వేరే, నవరాత్రుల్లో అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అండి. మనం ఎప్పుడు వేసే సాంబ్రాణి కాకుండా అంటే స్టిక్స్ కాకుండా ఇలా బొగ్గులు పెట్టుకుని వాటి మీద ప్రత్యేకించి ఈ నవరాత్రులు అన్ని రోజు రెండు పూట్ల ఉదయము సాయంత్రం వేయాలండి. గుగ్గులం అండి, సాంబ్రాణి కాదు. గుగ్గులం వేస్తే అమ్మవారు పరవశించిపోతారండి. ఆవిడికి సువాసన అన్న ఈ ధూపం అన్న చాలా ఇష్టం అన్నమాట. ఇలా నేనైతే వేపాకుతో పాటు అమ్మవారికి గుగ్గులంతో నేను సాంబ్రాణి అయితే ఇచ్చుకున్నాను అనమాట. కుదరకపోతే ఎలాగ ధూప్ స్టిక్లు వెలిగించుకుంటాం, ఉండి అవకాశం ఉంటే ప్రయత్నించండి. తర్వాత అమ్మవారికి నక్షత్ర హారతి ఇచ్చినట్లయితే మంచిదండి. అంటే మనకి అటువంటి స్టాండ్ ఉండాలి. లేదంటే ఇలా ఒత్తుల్ని ఇన్ని రకాలు తొమ్మిది ఇరవై ఒకటి అని ఒత్తులు పెట్టుకుంటే అమ్మవారికి హారతి ఇచ్చుకోవాలండి. చివరిగా నేను ముద్ద కర్పూరంతో అమ్మవారికి హారతి అయితే సమర్పించుకుంటున్నాను. హారతి ఇచ్చేటప్పుడు clock wise anti clock wise తిప్పవలసి ఉంటుందండి. అలా తిప్పిన తర్వాత మనము మన కుటుంబ సభ్యులను కూడా హారతిని తీసుకోవాలి. పూజ చేసిన తర్వాత మనము కుంకుమ పూజ చేసాం కదండి, వాటిని ఆ కుంకుమను మనం పెట్టుకొని మన ఇంట్లో వాళ్ళు, మన అత్తగారైనా లేదా మన ఆడపడుచులకైనా ఎవరికైనా ఆ కుంకుమ అనేది పెట్టాలండి. లేదు మనము సుహాసిని పూజ చేసేటప్పుడైనా లేదా ఎవరైనా సువాసనలు మన ఇంటికి వచ్చినా తప్పకుండా ఆ కుంకుమ అయితే వాళ్ళందరికీ పెట్టాలండి. ఎందుకంటే సుమంగళి భాగ్యం అందరికీ ఉండాలి కదండి. కాబట్టి అమ్మవారి పాదాల దగ్గర ఉన్న కుంకాన్ని కుంకుమని మనం ధరించాలన్నమాట. అదేవిధంగా ఇక్కడ ఈ నిమ్మకాయలు ఉన్నాయి కదండి, ఈ నిమ్మకాయలు మనం మన వాహనాలకైనా అమ్మవారి మెడలో వేసిన ఈ నిమ్మకాయల దండైనా మనకి ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో ఉన్నా లేదా మనకు తెలిసిన వారు అనా అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ఈ నిమ్మకాయల నీరు పిండి కొంచెం తాగించినట్లయితే చాలా మంచిదండి. అదేవిధంగా మనం ఈ నిమ్మకాయలు వంటలో వాడినట్లయితే మనము నాన్ వెజ్లో కాకుండా మామూలుగా వంటలో వాడుకోవచ్చు. అలాగని మరలా అదే ప్రసాదం కింద తయారు చేసి అమ్మవారికి అయితే పెట్టకూడదు, మనం తినొచ్చు మాట. ఈ నిమ్మకాయల్ని మన వాహనాలకైనా మన ఇంటికైనా కట్టుకుంటే ఎటువంటి దుష్ట శక్తులు కూడా రావండి. మనం గట్టిగా సంకల్పం చేసుకోవాలండి, అమ్మ నువ్వు మాకు కరుణించు, మా కష్టాలను తొలగించు. కా తొలగించాలంటే మేము ఈ నవరాత్రి పూజ ఎటువంటి ఆటంకాలు లేకుండా మేము మొదలు పెడుతున్నాం. మొదలు పెడుతున్నామంటే అమ్మవారు మన తోడు ఉంటారండి. తప్పకుండా విఘ్నాలు లేకుండా ఆ విఘ్ననాయకుడు ఎలాగా మనకు జరిపిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు మన శక్తి కొలది అమ్మవారి పూజ అయితే తప్పకుండా చేసుకుందామండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందండి? మీకు ఈ వీడియో మీద ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదే కాకుండా నవరాత్రుల్లో అమ్మవారి పూజ సమయాలు, అలంకరణలు, అమ్మవారు ప్రతిరోజు అవతారం యొక్క విశిష్టత, ఎందుకు అమ్మవారు అవతారం ఎత్తారు, దానివల్ల ఏంటి ప్రయోజనం, ఇలాంటివన్నీ కూడా వీడియో చేశానండి. అదేవిధంగా నిమ్మకాయల మాల, నింబాసురుడు వృత్తాంతము సంబంధించి కూడా వీడియో చేశానండి. మీకు అది అవసరం అనుకుంటున్నాను, వినండి ఒకసారి. మీకు వీడియో నచ్చినట్లయితే కిందన లైక్ చేసి, అదేవిధంగా కొత్తగా ఉండే వాళ్ళ ఈ వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందన ఒక మంచి కామెంట్ కూడా నాకు పంపించండి నా వరకు. మరి రేపు మరలా మరొక కొత్త వీడియోతో కలుద్దాం. ఓం దుర్గే నమః.